హాయ్ అండి. జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన హత్యా ప్రయత్నాన్ని మొత్తం అందరు దేశంలో అందరూ కూడా చాలామంది ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రితో పాటు అందరూ ఖండించారు. ఖండించటే అయిపోదండి. ఇవాళ ఇప్పుడు ఒక పిరికి పందలు, ఒక సిగ్గులేని మూక, సిగ్గులేని మనుషులు, ఒక అక్కసుతో చచ్చిపోతున్న వెటకారపు మనుషులు చేసే పనులకి ఏంటంటే వాళ్ళు తెలుసో తెలియకో లేకపోతే స్వార్థపూరితంగాను చేసే పనులకి ఎదటి వాళ్ళకి చిన్న దెబ్బ తగలచ్చు, చిన్న హాని జరగచ్చు, లేకపోతే ప్రాణాలే పోవచ్చు. ప్రతిదానికి ఖండించటం అంటే అయిపోతుంది. దీనికి ఖండించడానికి అసలు ఎక్కడ 40 సంవత్సరాల నుంచి ఖండించారు. ఇప్పుడు ఎన్టీ రామారావు గారు చచ్చిపోయాడు. డైరెక్ట్గా ఎవరు, ఇండైరెక్ట్గా ఎవరు కారణం అనేది తెలుసు. ఎవరన్నా ప్రూవ్ చేయగలిగారా? ఖండించుతారు వాళ్ళందరూ. ఎందుకు ఖండించరు? ఖండించాం ఖండించాం ఏంటి ఏదో కత్తి పట్టి ఖండిస్తూ పోతారా మనుషులకి? ఇప్పటికైనా కానీ మనుషులు కళ్ళు తెరుచుకోండి. మే మొత్తం మేధావులే కాదు, ఆ మామూలు మనుషులు కూడా మేధావులే అంటాను నేను. ఎందుకంటే ఎంతో మేధావితనం ఉంటే తప్ప వాళ్ళ సంసారాన్ని, వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ భార్య బిడ్డల్ని, లేకపోతే భర్త పిల్లల్ని వాళ్ళు సాకటం కష్టం. కాబట్టి ఏంటంటే ప్రతి వాళ్ళకి ఎంత కావాలో అంత అవసరానికి మించిన తెలివితేటలు ఉంటాయి. కాబట్టి మీకు ఏం కావాలి, ఎందుకంటే పెత్తందారులు, నిజంగా పెత్తందారులు చేస్తున్నారు ఈ పనులన్నీ. జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టుగారు పెత్తందారుల పనే ఇదే అంటాను నేనైతే మాత్రం. ఎందుకంటే అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఒక సభలో చెప్తా వినిపిస్తా ఉండండి.
5 ఏళ్లు తన్ని తన్ని అలిసిపోయాం, పక్క చిక్కిపోయాం. ఇప్పుడు రోషం వచ్చింది. తిరిగి మనిషికి ఒక రాయి తీసుకొని, ఏ దొరికితే తీసుకొని, రాయి తీసుకొని, ఏ దొరికితే తీసుకొని ఆ ఫ్యాన్ అనే మాట లేకుండా చేసి మీరు ముందుకు పోవాల్సిందిగా కోరుకుంటున్నా.
ఇది ఏం మాట చెప్పండి కొంచెము. 40 ఏళ్ళ 45 సంవత్సరాల అనుభవజ్ఞుడు, ముసలి వయసులో ఉన్న ఒక మనిషి మాట్లాడాల్సిన మాట ఇది. ఇంగితం ఉన్న మన రాళ్లతో కొట్టమంటాడా? అదేమంటేనేమో నేను ఎవరినన్నా అనుకో, నేను మనిషిని జగన్ని కొట్టమనలేదు, ఫ్యాన్ని కొట్టమన్నాను అంటాడా? నిజంగాను మనుషులకి ఎంతో అసలు ఇలాంటివి ఒక ఒక జాతికి సంబంధించిన ఒక కావరం ఉంటే తప్ప ఇట్లాంటి మాటలు మాట్లాడరు అనమాట. ఎందుకంటే ఆ జాతి మా కింద బానిసలు అవ్వాలి, వాళ్ళ ఆ జాతులందరి అన్ని జాతులను మేమే పాలించాలి అనే ఒక రుగ్మతం, ఒక రోగం వచ్చిన మనుషులు ప్రవర్తించే ప్రవర్తన అన్నమాట ఇది. కాబట్టి ఎందుకంటే ఇది నేను 2.5 సంవత్సరాలుగా నేను గమనిస్తున్నాను. ఎప్పుడైతే తాడేపల్లి పిల్లి ఇంట్లోనే కూర్చుంటున్నది, బయటికి రాడు అని అంట మొదలుపెట్టాడో ఒక నాయకుడు, అప్పటి నుంచే నేను గమనిస్తున్నాను. పైగాను నిన్న మొన్న కూడాను ఆ రోజున దాడి జరగబోయే రోజున పొద్దున పూట భారతీరెడ్డి వస్తూ అమ్మాయి అక్కడి నుంచి అటు వెళ్తూ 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 క్రాస్ చేసి వెళ్ళిపోతున్నది జగన్మోహన్ రెడ్డి గారి వ్యాన్ని. అప్పుడు అమ్మాయిలు ఇలా టాటా చదువుతున్నది, చాలా ముచ్చటేసింది. చక్కటి రాముల వాళ్ళిద్దరు కూడాను సీతారాములు లాంటి భార్యాభర్తలు అని నేను చెప్పలేను, ఎందుకంటే సీతారాములు భార్యలు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని నేను చెప్పనండి. I'm sorry, being a Hindu నాకు I don't like that concept. ఎందుకంటే సీత ఎన్ని కష్టాలు పడిందో నాకు తెలుసు, మనందరికీ తెలుసు, నాకు తెలియటం కాదు, నేనేదో చూసినట్టు మాట్లాడటం లేదు. అయితే వాళ్ళు పార్వతీ పరమేశ్వరులు లాంటి వాళ్ళు ముచ్చటగా లక్షణంగా ఉంది. ఈ అమ్మాయిని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన బాధ్యత మన రాష్ట్రంలో ఉన్నది. జగన్మోహన్ రెడ్డి పాపం, జగన్మోహన్ రెడ్డి గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. అయితే ఈ అమ్మాయిని గురించి పాపం ఎంత చక్కగా చక్కగా భర్తకి ఇట్ట టాటా చెప్తూ వెళ్తున్నది, అతనేమో వందనం ఇట్ట చెప్తున్నాడు, ఎంత చక్కటి కపులు వీళ్ళిద్దరు అని నేను చాలా ముచ్చట పడ్డానండి. తర్వాత ఎప్పుడైతే ఈ తాడేపల్లి పిల్లి అంటాం, రా బయటికి రా అంటాం, పబ్జీ ఆడుకున్నట్టు సిగ్గులేని మాటలు మాట్లాడి, ఒక అనాగరికతమైన మాటలు మాట్లాడి, అదేమంటే మేము చదువులు చదువుకున్నాము, చదువులు అంటే చదువు ఉండగానే కాదండి, సంస్కారం ఉండాలి. కాబట్టి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా సరే, ఇంకొక విషయం, ఆ పెడస్టల్ దగ్గర, బస్సు పెడస్టల్ మీద కూర్చుని అవ్వాతాతల్ని ప్రతి వాళ్ళని, అతని దగ్గరకు వచ్చే ప్రతి వాళ్ళని ఓదారుస్తూ, వాళ్ళని నేనున్నా నేనున్నాను నేనున్నాను మీకు నేనున్నాను బాధపడద్దు అని చెప్తుంటే నాకు కొంచెం భయం కలుగుతూ ఉండేదనమాట. ఎట్లాగూ ఈ రాక్షసులు ఏంటి ఏం చేయటం లేదు, ఏం మాట్లాడటం లేదు, ఏంటి ఈ మధ్య ఏంటి తిరుగుతున్నాడు, ఇట్లాగే తిరుగుతున్నాడు, బహుశా సరేలే ప్రజాస్వామ్యంలో వాళ్ళకేదో నమ్మకం ఉండి ఉంటుంది, సరే పోనీలే అని అనుకున్నాను తప్ప ఇట్లా జరుగుతుందని అనుకోలేదనమాట. ఎంత రాక్షసులు, ఎంత అధికార దాహంతో అసలు పెళ్ళుబికిపోతుంటే ఇట్లాంటి పనులు చేస్తారో మనందరికీ బాగా తెలుసు. కాబట్టి ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడుకోండి అందరూ. జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్న నాయకులు కావచ్చు, లేకపోతే బ్యూరోక్రాట్స్ కావచ్చు, ఆయనకి సంబంధించిన పెద్ద ఆయనకు సంబంధించిన వాళ్ళ వెల్ విషర్స్ కావచ్చు, వాళ్ళందరూ ఆయన్ని రానివ్వద్దు. ఏం పర్వాలేదు, ఆయన తిరగకపోతే వచ్చే నష్టమేం లేదు, జనాల్లో తిరగ నష్టం లేదు. ఎందుకంటే ఆయన్ని కాపాడుకోవటం మా ఆంధ్రప్రదేశ్ ప్రజల బాధ్యత. ఎందుకంటే చెద పట్టిపోయింది ఈ రాష్ట్రానికి, 40 సంవత్సరాలుగా చెద పట్టిపోయింది, సగం చెద వదిలేసింది ఈ 5 సంవత్సరాల్లో సగం. కాబట్టి ఏంటంటే చెద అనేది ఎంత భయంకరమైన జాతి అంటే, ఎంత కాస్త ఉంటే దూరటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది, వాటి వాటి పురుగులు వేసుకుని, వాటి వాటి జాతిని వేసుకుని. అట్లాంటి చెదబట్టిన ఈ చెద పట్టిన భ్రష్టు పట్టిపోయిన ఈ ఈ ఈ వ్యవస్థని సమూలంగా నాశనం చేయాలంటే ఇంకొకసారి అతను రావాల్సిన అవసరం ఎంతైనా ఉందంట నేను. కాబట్టి ఏంటంటే అతన్ని కాపాడుకోవాలి, అతను టెలిప్రాంప్టర్ యూస్ చేసుకోవాలి. ఆ మధ్య మోదీ గారు పర్యటనలకు వెళ్ళినప్పుడు ఎలక్షన్కి లాస్ట్ ఇయర్ ఆయన టెలిప్రాంప్టర్ ఉపయోగిస్తారు. ఆయన అంటే ఏం లేదు, ఆయన మాట్లాడతాడు, స్పీచ్ ఇస్తాడు, అది ఆ స్పీచ్ వీడియో చేస్తారు. వీడియో చేసి ప్రతి చోట కూడాను పబ్లిక్ ప్లేస్లలో, పబ్లిక్ కూడలిలో, పబ్లిక్ రోడ్స్ మీద డిస్ప్లే చేస్తారనమాట ఆ స్క్రీన్స్ని. అది కనుక ఉంటే కనుక డెఫినెట్గాను అతను జనాలు తిరిగినట్టే ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఇది దయచేసి ఇది గుర్తుపెట్టుకోండి మీరందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, మీరు మీ మీ నాయకుడిని కాపాడుకునే బాధ్యత మీలోనే ఉంటుంది. ఎందుకంటే ఒక నాయకుడు వెళ్తే ఇంకొక నాయకుడు డెఫినెట్గా వస్తాడు, కానీ ఈ నాయకుడు అంత ఎఫిషియెంట్గా ఎవరు చేయలేరు. కాబట్టి ఏంటంటే అతను ఉండాల్సిన అవసరం, అతనికి ఏముందండి, ఒకసారి సీఎం అయిపోయాడు, వెళ్ళిపోతాడు, బయట వెళ్ళాలంటే వెళ్ళిపోతాడు, లేదు రిటైర్ అయ్యమంటే రిటైర్ అవుతాడు. కానీ ఏంటంటే అతను అవసరం, అతని థాట్ ప్రాసెస్ కావచ్చు, అతని ఆలోచనలు కావచ్చు, అతని స్కీములు కావచ్చు, అతని పథకాలు కావచ్చు, అవన్నీ కూడాను మొత్తం కుదేలైపోయి, మొత్తం దిగజారిపోయి, మొత్తం అంత అల్లకల్లోలమై భ్రష్టు పట్టిపోయిన ఆంధ్రప్రదేశ్కి అట్లాంటి ఒక వ్యక్తి అవసరం. కాబట్టి అతన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఇప్పటికైనా చెప్తున్నాను, టెలిప్రాంప్టర్ ఉపయోగించుకోండి, పంపించండి, అతన్ని ఇంట్లో హాయిగా కూర్చోబెట్టేసేసేయండి. టెలికాన్ఫరెన్స్లు ఉపయోగించుకోవచ్చు. మొత్తం ఈ మోడర్న్ టెక్నాలజీ ఎంతో ఉంది, అదంతా యూజ్ చేసుకుని అతను జాగ్రత్తగా, అతను కావాలి జనాలకి, అతను ఫ్యామిలీకి కాదు నేను చెప్పేది, అతను తప్పకుండా రాష్ట్రంలో ఉన్న ప్రజలకు కావాలి. కాబట్టి అతన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. కాబట్టి ఎందుకంటే ఇది దీంతో ఆగదండి, ఇంకా ఈ 3 వారాలు ఉంది. ఈ 3 వారాల్లో ఎంతకైనా తెగిస్తుంది ఈ చెదబట్టిన చెద పురుగులు. కాబట్టి ఏంటంటే వీళ్ళకి ఎవ్వరు ఏం చెప్పలేరు. ఒక్కసారి అతను ఇంకొక రెండోసారి వచ్చిందంటే ఈ చెద మొత్తం వదిలించి పడేసేస్తాడు. కాబట్టి ఈ చెద పోవాలంటే అతను రావాలి, అతనే రావాలి, అతనే రావాలి చెప్తున్నాను కాదా. కాబట్టి ఏంటంటే అతను బయట అడుగు పెట్టనివ్వద్దంట. ఎందుకంటే తాడేపల్లి పిల్లి పబ్జీ ఆడుతున్నాడని సిగ్గులేని మాటలు మాట్లాడిన మనుషులు ఆ రోజుల్లో ఏంటంటే అతన్ని ఎగ్గొట్టి, అతన్ని రెచ్చగొట్టి అతన్ని బయటికి లాగటానికి ప్రయత్నం. అంటే 2.5 సంవత్సరాలుగా ఎప్పుడైతే కరోనా టైం అయిపోయిందో అప్పటి నుంచి కూడా ప్లాన్ చేస్తున్నారన్నమాట వీళ్ళందరూ. ఈ ఎవరైతే ఇప్పుడు ఈ రాయి దాడి చేశారో వాళ్ళకి సంబంధించిన వాళ్ళు, ఆ పాత్రధారులు, వీళ్ళ సూత్రధారులు అనుకోవచ్చు. అయితే కాబట్టి జాగ్రత్తగాను గమనించండి ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, మీరు చాలా తెలివితేటలుగా ఉండండి, చక్కగా కొంచెం కాస్త బుర్ర పెట్టి ఆలోచించండి. ఏం జరుగుతున్నది, ఎంత నీచంగా నికృష్టంగా మనుషులు ప్రవర్తిస్తున్నారు, ఎంత ప్రజలకి ఎంత శత్రువులుగా ప్రవర్తిస్తున్నారు వీళ్ళు అనేది మీరు ఒకసారి గుర్తుపెట్టుకుంటే ఇవన్నీ కూడాను మనకి మన సమాధానం మన గుండె చెప్తుంది. కాబట్టి ఆయన్ని జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి మీద ఉంది, ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క నాయకుడి మీద ఉంది, ప్రతి ఒక్క కార్యకర్త మీద ఉంది. అది నేను చెప్పింది. ఇంకొక మంచి టాపిక్తో మాట్లాడుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.